దేవుడు 7 పద్ధతుల ద్వారా దేవుడు తన చిత్తాన్ని తెలియచేస్తాడు. ఎలా ఉంటే దేవుడు తన చిత్తాన్ని తెలియజేస్తాడని చెప్పాను? 4 కదా, 4 గుర్తున్నాయా? ఇప్పటికే తెలియపరచబడినటువంటి దానిలో నీ విధేయత చూపిస్తే. రెండవది, ఎంతగా నువ్వు సమీపంగా ఉంటే అంతగా దేవుడు తన చిత్తాన్ని నీకు తెలియజేస్తాడు. మూడవది, నువ్వు ఎంతగా ఇష్టపడి ఆశ కలిగి ఉంటే దేవుడు తన చిత్తాన్ని తెలియజేస్తాడు. నాలుగవది, దేవుడు తన చిత్తమును తెలియజేస్తే నువ్వు రెడీగా ఉంటే, యాక్సెప్ట్ చేయడానికి నువ్వు రెడీగా ఉంటే దేవుడు నీకు తెలియచేస్తాడు. ఏ రీతిగా దేవుడు తెలియచేస్తాడు? మొట్టమొదటిది ఎలా తెలియచేస్తాడంటే దేవుడు తన వాక్యము ద్వారా తెలియచేస్తాడు. నీవు దేవునితో కూర్చుని చక్కగా ప్రార్థన చేస్తూ వాక్యాన్ని చదువుతున్నప్పుడు నీ సందర్భానుసారంగా దేవుడు వాక్యం ద్వారా నీతో మాట్లాడుతూ ఉంటాడు. వాక్యం ద్వారా దేవుడు నీకు తెలియజేస్తాడు. ఎందుకనంటే ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. వాక్యం ఎవరు? ఆయనే. ఆయన ఎట్లా తెలియజేస్తున్నాడు? ఆయన ద్వారా ఆయనే వాక్యం ద్వారా నీకు తెలియజేస్తున్నాడు. ఎంత మంచి పద్ధతి ఇది. దేవుడు తన చిత్తాన్ని మన వ్యక్తిగతమైన జీవితంలో వాక్యం ద్వారా తెలియజేయడం. నీ వాక్యం చదువుతున్నప్పుడు, వాక్యాన్ని వింటున్నప్పుడు, దైవ సేవకుల ద్వారా మాట్లాడుతున్నప్పుడు, వాక్యం ద్వారా నీకు ఉన్నటువంటి ఆ ప్రాబ్లంలో, ఆ విషయంలో దేవుడు సూటిగా దేవుడు నీతో మాట్లాడుతూ వెళుతూ ఉంటాడు. ఒక్కసారి మాత్రమే నీకు అనిపిస్తుంది అనుకోండి, కన్ఫర్మేషన్ తీసుకోవద్దు దయచేసి. ఇంకొకసారి అడుగు దేవుని, దేవ వాక్యం ద్వారా నాకు తెలియచేయండి అని. నేను తప్పక చెప్తున్నాను, నా ఎక్స్పీరియన్స్తో డబుల్ the time నీకు కన్ఫర్మ్ చేస్తాడు వాక్యం ద్వారా. హల్లెలూయా. రెండవది, దేవుడు తన చిత్తాన్ని మనకు ఎలా తెలియచేస్తాడంటే మన మనస్సాక్షి ద్వారా తెలియచేస్తాడు. ఇప్పుడు ఒక విషయం ఉందనుకోండి, ఆ విషయం మనం వినగానే లేకపోతే ఆ సందర్భంలో గుండా వెళుతున్నప్పుడే మనలో ఒక గలిబిలి ఏర్పడింది అనుకోండి, ఇవన్నీ కూడా వాక్యానుసారమే నేను చెప్తుంది. మనలో ఒక గలిబిలి ఉన్నదనుకోండి, ఖచ్చితంగా అది దేవుని యొక్క చిత్తము కాదు. నీకెప్పుడైతే నీ మనస్సాక్షిలో నీకు నిజంగా సమాధానం ఉంటే అది దేవుడు తన యొక్క చిత్తాన్ని నీ మనస్సాక్షి ద్వారా తెలియచేయాలని ఇష్టపడుతున్నాడు. ఏదైనా ఒక సందర్భంలో కూడా నువ్వు వెళుతున్నావు అనుకోండి, ఆ విషయంలో నీ మనసంతా కూడా గలిబిలిగా ఉంటే ఆగు. నేను అందుకనే మ్యారేజెస్ విషయాల్లో ఎవరిని తొందరపడద్దు అని చెప్తాను నేను ముందు. అస్సలు మీరేం తొందరపడద్దు. ఎవరైనా ఒక విషయం నీకు చెప్పారు, ఆగు, ఆలోచన చేయి, ప్రార్థన చేయి. దేవుడు నీకు సమాధానం నీ హృదయంలో ఇస్తేనే నువ్వు ముందుకెళ్ళు, అదర్వైజ్ నో, స్టాప్ it.
దేవుడు తన చిత్తాన్ని, గుర్తుపెట్టుకోండి ఈ మాట, దేవుడు తన చిత్తాన్ని తన వాక్య విరుద్ధంగా చెయ్యడు. హల్లెలూయా. ఆయన చిత్తము ఎప్పుడు ఆయన వాక్యానికి సపోర్ట్ చేస్తుంది. ఏదన్నా దేవుడు తన చిత్తాన్ని నీకు తెలియజేస్తున్నాడు, అది ఎప్పుడు కూడా ఈ వాక్య పరిభాషను దాటిపోదు, అంత కూడా దీనిలోనే ఇమిడి ఉండిద్ది. అంటాడు వచ్చి, అన్నా నాకు ఆ అమ్మాయి అంటే ఇష్టం అన్నా, పెళ్లి చేసేసుకుంటానన్నా. అరే దేవుని చిత్తమో కాదు ఒకసారి కనిపెట్టి చూడరా అంటే, లేలే అన్న నేను చేసేసుకుంటా. అది దేవుని వాక్యం చిత్తమా కాదా? దానికి దేవుడు ఏదైనా వాక్యం ద్వారా నీతో మాట్లాడా? వాక్యం ద్వారా నిన్ను ఏదైనా బలపరిచాడా? నిజంగానే ఆ దేవుని వాక్యం ద్వారా నువ్వేమైనా కనిపెట్టావా అంటే దానికి ఆన్సర్ ఏముండదు మన దగ్గర. నీకు వాక్యాన్ని పట్టుకోవాలి, లేకపోతే నీ హృదయములో సమాధానమైన కలగాలి. చూడండి, దేవుని యొక్క మాటకి విరోధంగా ఒక ఆయన ప్రయాణం చేస్తున్నాడు. ఎవరు? యోనా. యోనా ప్రయాణం చేస్తున్నాడు, కానీ లోపల వెళ్ళి చక్కగా ఎక్కడో అమరంలో పడుకున్నాడంట. అమరంలో పడుకున్నాడు కానీ బయట పరిస్థితులన్నీ ఎట్లున్నాయి? అంతా అల్లకల్లోలమే. ఊరికి యాక్షన్ చేస్తా పడుకున్నాడేమో, గురక పెడుతున్నాడని ఉంది, లోపల హృదయంలో ఎట్లున్నదో తెలీదు. పరిస్థితులన్నీ కూడా దేవుని చిత్తమునకు వ్యతిరేకంగా ఉన్నప్పుడు దేవుడు మనకు అర్థం చేయించడానికి, దేవుడు తన చిత్తాన్ని మనకు తెలియచేయ, మనకు ఒక సమాధానాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. మూడవది, తన చిత్తాన్ని దేవుడు ఎలా తెలియచేస్తాడంటే పరిస్థితులను బట్టి దేవుడు తెలియచేస్తాడు. పరిస్థితులు, చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు. నాకు తెలిసినటువంటి ఒక అన్న ఉన్నాడు, ఆయన్ని దేవుడు ఫుల్ టైం పరిచర్యకు దేవుడు పిలిచాడు. అప్పటికే మంచి ఉద్యోగం చేస్తున్నాడు, సాఫ్ట్వేర్ కంపెనీలో మంచి ఉద్యోగం చేస్తున్నాడు, మంచి శాలరీ డ్రా చేస్తున్నాడు. అలా సడన్గా ఉన్నట్లుండి ఉద్యోగం పోయింది. ఆయన మంచిగా చేస్తాడు, is an expert in all things. ఆయన టెక్నాలజీలో మంచి ఎక్స్పర్ట్, మంచిగా వర్క్ చేస్తాడు. అయినా ఉద్యోగం పోయింది. మనకు అప్పుడు ఏమర్థమైంది, అమ్మ ఏదో అయిపోయింది నాయన అనుకుంటాం మనం. చాలా ప్రయత్నాలు చేశాడు, మళ్ళీ ఉద్యోగానికి వెళ్ళాలని చాలా ప్రయత్నాలు చేశాడు, ఎన్నో టాప్ కంపెనీస్లో ఇంటర్వ్యూ చేశాడు, కానీ ఎక్కడైనా సరే ఉద్యోగం రావట్లా. ఇదేంటి, ఇంత నాలెడ్జ్ ఉన్న ఆయనకి ఎందుకు ఉద్యోగం రావట్లేదు? ఒకరోజు వెళ్ళి ప్రభు సన్నిధిలో కూర్చుని ప్రార్థన చేస్తున్నాడు. దేవుడు అంటున్నాడు, కుమారుడా నేను నిన్ను ఏర్పరచుకున్నాను. నేను ఆయన పరిస్థితులను ఉపయోగించుకొని ఆయన చిత్తాన్ని మనకు కనుబరుస్తాడు. ఎప్పుడైతే అన్న దేవుడు తన యొక్క చిత్తానికి అప్పగించుకున్నాడో ఇప్పుడు మంచిగా గొప్ప పరిచర్య చేస్తూ ఉన్నాడు. కొన్నిసార్లు మనం వెళుతున్నప్పుడు మూయబడినటువంటి ద్వారాలన్నీ కూడా ఓపెన్ అయిపోతూ ఉంటాయి. అంటే పరిస్థితులను బట్టి దేవుడు తన చిత్తాన్ని మనకు తెలియచేస్తాడు. నాలుగవది, కొంతమంది వ్యక్తుల ద్వారా కూడా దేవుడు తన చిత్తాన్ని మనకు తెలియచేస్తాడు. దైవ సేవకుల ద్వారానో, సహోదరుల ద్వారానో, మన చుట్టూ ఉన్నటువంటి వారి ద్వారానో. కొన్నిసార్లు సుమి మీరు అనుకోవద్దు, కేవలం ఆత్మ సంబంధమైనటువంటి వ్యక్తులనే దేవుడు ఉపయోగిస్తాడని దేవుడు తన చిత్తాన్ని చేయడానికి. నో, అన్యులను కూడా దేవుడు ఉపయోగిస్తాడు తన చిత్తాన్ని మీకు తెలియజేయడానికి. ఇజ్రాయేలీలను విడిపించడానికి దేవుడు ఎవరిని ఎన్నుకున్నాడు? కోరేషు రాజును ఎన్నుకున్నాడు, అన్యరాజును ఎన్నుకున్నాడు. మనం అనుకుంటాము కేవలం దేవుడు తన చిత్తం తెలియజేయాలంటే దైవ సేవకుడు రావాలి, లేకపోతే ఇంకొకళ్ళు ఎవరైనా రావాలి, ఎవరైనా. కొన్నిసార్లు అన్యుల ద్వారా కూడా దేవుడు తన చిత్తాన్ని మన ఎడల కనుబరచడానికి దేవుడు ఇష్టపడతాడు. అది కూడా ఎలా ఉండిద్దంటే, అందుకే నేను చెప్తున్నాను, దేవుని చిత్తం ఎప్పుడు కూడా తన వాక్యమునకు విరోధంగా పనిచేయదు. ఒకవేళ ఒక అన్యుడు చెప్పినా అది వాక్యానుసారంగా ఉన్నదా లేదా చెక్ చేసుకునే బాధ్యత మనది. దేవుని చిత్తము ఎప్పుడు ఆయన వాక్యమునకు దాటి వెళ్ళదు. అది వాక్య పరిభాషలోనే ఉండిద్ది, అది వాక్యానుసారంగానే ఉండిద్ది, వాక్యములోనే ఉండిద్ది, వాక్యము ద్వారానే నడిపించబడుతుంది. మన కోరికలను దేవుని చిత్తం అనొద్దు. దేవుడు తన చిత్తాన్ని ఎప్పుడు కూడా ఎలా చెప్తాడంటే ఆయన వాక్య పరిభాషలో నుండే మాట్లాడతాడు. ఐదవది, కలల ద్వారా దేవుడు తన చిత్తాన్ని తెలియచేస్తాడు. దేవునితో సహవాసములో నీ ఉండుటన దాన్ని బట్టి. నేను ఈ పరిచర్యను నిజంగా ప్రారంభించినప్పుడు కానీ నేను అనుకున్నాను, దేవా ఈ పరిచర్య అసలు నేను చేయగలుగుతానా? నేను పరిచర్యకు అర్హుడనేనా? నేను అసలు పరిచర్యలో పనికొస్తానా? నేను ప్రభు వారిని వేధించేసేవాడిని అసలుకి. అయితే ఎన్నిసార్లు కలల ద్వారా కానీ వాక్యంగా నాతో మాట్లాడి తన చిత్తాన్ని బయలుపరచడానికి 1కి 3 సార్లు దేవుడు తన చిత్తాన్ని ఎలా బయలుపరిచాడంటే, నాకు ప్రార్థన చేసుకుని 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 చేసి అలిసిపోయి పడుకున్నా నేను. దేవుడు ఒక కల చూపిస్తా ఉన్నాడు. ప్రవీణ్ కుమార్ అని ఉన్నాడు కదా, ప్రవీణ్ కుమార్ అన్న ఇప్పుడు కూడా ఉన్నారు. కల్వరి ప్రత్యక్షత ప్రవీణ్ కుమార్ అన్న, షారునాక. ప్రవీణ్ కుమార్ అన్న ఒక పెద్ద స్విమ్మింగ్ పూల్ లాగున్నది, పెద్ద స్విమ్మింగ్ పూల్ లాగున్నది. ఆ స్విమ్మింగ్ పూల్లో నన్ను చెయ్యి పట్టుకుని అంటున్నాడు, తమ్ముడు లోపలికి పోదా, మనం ఆత్మ చేత నింపబడుతాం కాక అంటున్నాడు. హల్లెలూయా. నన్ను పట్టుకుని లోతు లోతుకి తీసుకెళ్తున్నాడు, చాలా లోతుకి తీసుకెళ్తున్నాడు. నేనేం తేలిపోతా ఉన్నా. అన్న అంటున్నాడు, మనకు భూమితో ఇక సంబంధం లేదు, మనం తేలిపోతాము కాక అంటున్నాడు ఇంక నన్ను అన్న. హల్లెలూయా. ఇక మనమిద్దరమేమో ఆ స్విమ్మింగ్ పూల్ లాగా ఉన్న దాంట్లో ప్రవీణ్ అన్న నేను నడుచుకుంటూ వెళ్తా ఉన్నాం. అంజలియాను షారు నాకు ఇద్దరు కలిసి ఒక ఎత్తైన ప్లేస్లో కూర్చుని, చక్కగా టీ తాగుతా మా ఇద్దరం చూస్తున్నారు వాళ్ళిద్దరు.
ఉలిక్కి పడలేసా. ఆ రోజు నిశ్చయించుకున్న, దేవా ఈ పరిచయం నీవే జరిగిస్తావు. హల్లెలూయా. ప్రార్థనాపూర్వకంగా ప్రభు సన్నిధిలో దేవా నీ చిత్తమును నాకు తెలియజేయండి అని ఆశతో, అత్యాసక్తితో, దేవునితో స్నేహంతో, అయ్యా నీవు నీ చిత్తాన్ని తెలియజేస్తే అలా నేను చేయడానికి నేను రెడీగా ఉన్నాను అని చెప్తే దేవుడు తప్పక తన చిత్తాన్ని తెలియచేస్తాడు. ఆరవది, తన చిత్తాన్ని ఎలా తెలియజేస్తాడంటే దర్శనం ద్వారా దేవుడు తెలియచేస్తాడు. దర్శనాల ద్వారా దేవుడు కళ అంటే మనం నిద్రపోయినప్పుడు వచ్చింది కళ. దర్శనం అనంటే మనం మేల్కొనే ఉంటాం, మనం మేల్కొనే ఉంటాం, కానీ దేవుడు మనకు చూపిస్తూ ఉంటాడు. మనం కాన్షియస్లోనే ఉంటాం, దేవుడు చూపిస్తూ ఉంటాడు. దర్శనం ద్వారా తన చిత్తాన్ని దేవుడు మనకు తెలియజేస్తాడు. ఒకరోజు ఇట్లానే ఇక్కడే ఆరాధనలో ఉండి దేవుణ్ణి ఆరాధన చేస్తూ ఉన్నాను నేను. అయ్యా మీరు మా మధ్యలో ఉన్నారని మాకు రుజువు కావాలి. ఆరాధన చేస్తూ ఉండగానే, ఆరాధన చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి వారు అనేక మంది మీద దేవుడు తన యొక్క వెలుగును కుమ్మరిస్తూ ఉన్నాడు. దేవుడు స్పష్టంగా దేవుడు చూపిస్తున్నాడు దాన్ని. ఇక్కడికి వచ్చి నేను ఆరాధన చేసినప్పుడు నిద్రపోతాను, నేను మిమ్మల్ని నిద్రపోను, నేను నిద్రపోనాయా? దేవుడు తన చిత్తాన్ని స్పష్టంగా తెలియజేస్తాడు. ఇక్కడ ఉన్నటువంటి వారందరము దర్శనములు చూచుదము గాక. ఆమేన్. నీకు ఆశ ఉంటే దేవుడు చూపిస్తాడు సుమి, అది పెద్ద విషయం ఏం కాదు. నువ్వు ఆశ కలిగి దేవుడి సన్నిధిలో ఉండు. అంతకాలం అందంట దేవుడు దర్శనములు చూసే భాగ్యాన్ని దేవుడు మనకిస్తాడంట. అవి దర్శనములు అవ్వగాని ఇవి మావి కాదు, ఎవరికో అనుకోకండి మీరు. దర్శనములు అనగానే ఆఫ్రికా వాళ్ళకి ఇచ్చేస్తున్నాం మనం అన్ని. దర్శనాలు అనగానే ఆఫ్రికా వాళ్ళు చూస్తారు, ఆఫ్రికా వాళ్ళే ప్రవక్తలు, ఆ నల్లదొర గారే ప్రవక్త, ఆయన చెప్తే నేనంట. ప్రభు సన్నిధిలో ఉండి ప్రార్థన చేయి, దేవుడు నీకు చూపిస్తాడు. నువ్వు అడుగు దేవుని సన్నిధిలో. కృపా వరములు అన్నయు మనవే, కృపా వరములన్నీ మనవే. నీకు ఆశ ఉండాలి, కానీ దేవుడు తన చిత్తాన్ని తెలియజేయడానికి కళల ద్వారా తెలియజేస్తాడు, దర్శనం ద్వారా తెలియజేస్తాడు, అదేవిధంగా కొన్ని సూచనల ద్వారా కూడా దేవుడు తన చిత్తాన్ని తెలియచేస్తాడు. నువ్వు మాతో కూడా ఉన్నావని రుజువేంటి? నువ్వు మమ్మల్ని నడిపిస్తున్నావని కాన్ఫిడెంట్ ఏంటి మాకు? నువ్వే మాతో కూడా ఉన్నావని మాకు రుజువేంటి అంటే, దేవుడు అన్నాడు అహరోన్తో, సారీ మోషేతో, మోషే నీ కర్ర కింద పడేశాడు. కింద పడంగానే ఏమైంది? అది సూచన. సూచన. కొన్ని సూచనల ద్వారా దేవుడు నీతో మాట్లాడుతూ ఉంటాడు.
కొన్ని సూచనల ద్వారా దేవుడు బయలుపరుస్తూ ఉంటాడు. కొన్ని సూచనలు నీకు ఇస్తూ ఉంటాడు. ఏం జరగబోతుందో ఏంటో పరిస్థితులను ఆ సూచనలు నీకు తెలిసిపోతూ ఉంటాయి. సూచనల ద్వారా దేవుడు తన యొక్క చిత్తాన్ని మనకు తెలియచేస్తుంటాడు. ఏడు మార్గాల ద్వారా. అర్థమైందా మీకు? ఈ 7 మార్గాల ద్వారా దేవుడు తన యొక్క చిత్తాన్ని ఆయన మనకు తెలియజేస్తూ ఉంటాడు. దేవుని చిత్తమును కనుకొనుట నేను అనుకుంటాను సింపులే. నువ్వెంతగా దేవునికి దగ్గరగా ఉంటావు అంత సింపుల్ నీకు అవుతుంది. నువ్వు దేవునికి దూరంగా ఉండి దేవుని చిత్తమును కనుగొనాలనంటే మన తల కింద పెట్టి కాళ్ళు పైకి లేపినా కూడా దేవుని చిత్తం కనిపిస్తుంది నీకు. ఇవి కామన్గా ఈ 7 మార్గాలు కామన్గా దేవుడు ఉపయోగించినటువంటివి. పాత నిబంధనలో కానీ క్రొత్త నిబంధనలో కానీ ఈ 7 మార్గాల ద్వారా దేవుడు తన చిత్తాన్ని మనుషులకు తెలియచేసినటువంటి రీతి.